రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది మాకు ఇప్పుడు.
రేవంత్ రెడ్డి వచ్చిండు, పేదల ప్రభుత్వం అన్నాడు, మహిళల్ని కోటీశ్వరాలు చేస్తా అన్నాడు. ఎట్లా రేవంత్ రెడ్డి వచ్చినాక ఎట్లుంది?
ఏమేయలే మాకు, ఏమేయలే. మేము ఇప్పుడు రోడ్డు మీద పోవాల్సిన పరిస్థితి వస్తుంది. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు మాకు, ముగ్గురు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, మళ్ళీ వాళ్ళకి పిల్లలు ఉన్నారు, చిన్న పాపలు. ఇంకా రోడ్డు మీద ఈ గలీజులలో ఉంటున్నాం మేము.
అంటే మీలాంటి వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లులు కూడా ఇస్తా అన్నాయి కదా.
ఏమి ఇస్తలేరు, ఎవ్వరు వస్తలేరు, ఏమి ఇస్తలేరు. అగో మొన్న వచ్చిండు, వాళ్ళకు సాయం చేసింది, న్యాయం జరిగింది వాళ్ళకు, మాకేం న్యాయం కూడా జరగలే. మేము ఇక పీకమంటే ఇక మేము వెళ్ళిపోవుడు. ఇక ఒకరి ముఖం ముఖం చూసుకుంటూ ఉంటున్నాం ఈ మొత్తం ఈ గుడిసెలు ఉన్న వాళ్ళం అందరం.
ఎందుకు అట్లా ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఎందుకంటే మాకు ఆ పరిస్థితి వచ్చిందంటే ఇక రేవంత్ రెడ్డి అట్లా చేసిండు, ఇక మాకు ఇస్తా అని ఏమి ఇయ్యలేగా, అందుకే ఇక మేము ఇట్లా అవుతున్నాం.
ఇందిరమ్మ ఇల్లులు ఇస్తుర్రట పేదోళ్ళకి.
ఏమి ఇస్తలేరు మాకైతే, ఎవ్వరు వచ్చి ఇట్లా ఇస్తామని కూడా చెప్పలే.
మీకు ఏమన్నా ఆస్తులు ఉన్నాయా లేకపోతే?
మాకు ఆస్తులు లేవు, ఏం లేవు, మాకైతే ఏం లేవు, ఏం లేవు.
ఏం లేవు. అంటే పేదోళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం అంటారు, మరి భూములు చిలకలు గిట్లా ఏమన్నా ఉన్నాయా మీకు?
మాకు చిలకలు లేవు, ఏం లేవు. కష్టం చేసుకొని తింటేనే మాకు బుక్కెడు బువ్వ, లేకుంటే లేదు, అంతే. ఇక
ఈ పరిస్థితి ఉంటే మళ్ళీ వేస్తారా రేవంత్ రెడ్డి కోట్లు మళ్ళా?
మేము సాయం చేస్తే వేస్తాం, సాయం చేయకపోతే వేయం. ఇక
సాయం అంటే
పోయిన సంవత్సరం కేసీఆర్కి వేస్తే మా అంతకుముందు కేసీఆర్ మాకు ఎంత మంచిగా చూసిండు,
మంచిగా చూసినా కేసీఆర్. మరి ఎందుకు కేసీఆర్ని ఎందుకు ఓడిపోయాల్సి వచ్చింది మరి?
మంచిగా చూసిండు. ఓడిపోయాల్సి వచ్చిందంటే ఇక వేసి ఏం చేయాలి, ఇక మేము వేసే తెలియక వేసేసినాం. ఇక
తెలియక రేవంత్ రెడ్డికి వేసేసిర్రా?
వేసేసిన
తెలియకైతే ఈ పరిస్థితి వచ్చింది అయితే.
ఈ పరిస్థితి వచ్చింది.
మళ్ళీ ఓట్లకు వస్తే వేస్తారా రేవంత్ రెడ్డి వచ్చి ఓట్లు అడిగితే వేస్తారా మళ్ళా?
ఏమేయం ఇక, మాకు సాయం చేస్తే వేస్తాం, లేకపోతే లేదు. ఏం చేయాలి, అందరు ఇక గుడిసెలు పీకుతారట, మనం ఏడపై బతకాలా, ఏడ ఉండాలా, మన చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మన పరిస్థితి ఎట్లా అని ఇది అది అంటుండ్రు.
ఇదే బాధ ఉంది.
ఆయన ఇదే బాధ ఉంది. ఆయన సాయం చేస్తే మనము ఓట్లు వేద్దాం అంటుండ్రు, సాయం చేయకపోతే ఇక సప్పుడు లేకుందాం, మనంతలో మనం ఏడన్నా కూలినాలు చేసుకొని బతుకుదాం అంటుండ్రు.
ఓకే.